Hi అండి, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెడుతుంటే మంచి రెస్పాన్స్ వస్తుందండి. Thank you so much మన వీడియోస్ చూసి అలాగే మన హెల్ప్ అదే ఆదరిస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thank you so much. త్వరలోనే ఒక గుడ్ న్యూస్ కూడా చెప్తాను మన ఛానల్ గురించి. అలాగే ఇంకొన్ని ఎప్పుడు ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు తెలిసిన ఏమైనా టిప్స్ ఉంటే కూడా నాతో షేర్ చేసుకోండి. కంపల్సరీగా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాము. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, చాలామందికి బయట పార్లర్కి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లోనే హోమ్ రెమెడీస్ చేసుకోవాలనుకుంటారు కదా, అందులో ఇది ఒకటండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒక స్పూన్ అయితే పసుపు తీసుకొని అందులో కొంచెం పాలు, కాచి చల్లార్చిన పాలు లేదంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. కొంచెం హనీ వేసి బాగా మూడు కలిసేలాగా కలిపేసుకొని ఫేస్కి, నెక్కి, మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు ఫేస్కి ఒక్కటే వేసుకోకూడదు, హ్యాండ్స్కి, చేతులకి, అలాగే ఇయర్స్కి, నెక్కి కూడా వేసుకోవాలి. మూడింటికి వేసి బాగా డ్రై అయిన తర్వాత వాష్ చేసుకున్నామంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామందికి డెలివరీ అయిన తర్వాత లేడీస్కి పర్టికులర్గా పొట్ట అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. బాడీ ఏమి ఉండదు, బాడీ అంతా సన్నగానే ఉంటుంది, పొట్ట మాత్రం కొంచెం అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు బయట ఏవేవో కెమికల్స్ వాడి అట్లా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి కదా, అలా లేకుండా ఇంట్లో దొరికే వాటితోనే మనం చక్కని రెమెడీ అయితే చేసుకోవచ్చండి. వాము, సోంపు, జీలకర్ర మూడు కూడా సేమ్ ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. మనం డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే అలాగే పచ్చివైనా వేసేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇట్లా హాట్ వాటరు పెట్టుకొని గోరువెచ్చగా మనం ఎంత వేడైతే తాగలుగుతామో అంత వేడి పెట్టుకొని ఒక స్పూన్ పొడి అయితే వేసి బాగా కలిపేసి తాగేయచ్చు. అలాగే తాగలము అనుకుంటే తాగేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం హనీ కలుపుకొని అయినా తాగొచ్చు. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకటి రోజు రెండు తాగి మాకు ఎటువంటి రిజల్ట్ లేదు అనుకోకూడదు. కనీసం ఒక రెండు నెలల పాటైనా వరుసగా చేయాలి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇట్లా మార్కెట్ నుంచి కానీ లేదు అంటే మన తోట నుండి అట్లా అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, తినే అరటిపళ్ళు, కూర అరటికాయలు కాదు, తినేవి తెచ్చుకున్నప్పుడు కొంచెం పచ్చిగా ఇట్లా కోతులు చించేస్తే అలాంటప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కోసేస్తాం కదా, వాటిల్ని ఇలాంటి గోను సంచ లేదంటే బియ్యం బస్తా అంటారు, ఇట్లాంటి వాటిలో పెట్టి కట్టేసాము అంటే త్వరగా మగ్గుతాయి, మనకి టేస్ట్ కూడా బాగుంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, జెంట్స్కైనా, లేడీస్కైనా సరే పెదాలు అనేవి పగులుతూ ఉంటాయి కదా. లేడీస్ అంటే ఏదైనా లిప్ బామ్స్ పూసుకోవడం అట్లా చేస్తూ ఉంటారు. జెంట్స్ కానీ చిన్న పిల్లలు లిప్ బామ్స్ పూయకూడదు కదా. లేడీస్ కూడా మంచిదేం కాదు, ఎందుకంటే వాటిలో ఏదో కెమికల్స్ కలిపి ఉంటారు కాబట్టి. అలా లేకుండా ఇంట్లోనే మంచి చిట్కా అయితే చేసుకోవచ్చండి. కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని లే దాంట్లో కొంచెం హనీ అయితే కలిపి బాగా రెండు కలిసేలాగా కలిపేసుకొని మనకి లిప్స్కి అప్లై చేసామంటే ఆరిపోతుంటే ఆరిపోతుంటే మళ్ళీ వేసామంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా దోస పెనం మీద కొంచెం పసుపు అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. తలనొప్పి, అది మైగ్రేన్ తలనొప్పి, అసలు ఆ నొప్పి భరించే వాళ్ళకే తెలుస్తుంది. చిన్న లైట్ వెలుతురుకు కూడా వాళ్ళు అస్సలు తట్టుకోలేరు. అలాంటి వాళ్ళు ఇలా దోస పెనం మీద పసుపు వేసి గో సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేస్తుంటే మంచి పొగ వస్తూ ఉంటుంది కదా, అలా అది పీల్చుకున్నారంటే మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పూజ కోసం ఇలా మార్కెట్ నుంచి పూలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా తెచ్చుకొని కవర్తో ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చాలా త్వరగా పాడైపోతాయి. ఎక్కువ రోజులైతే అస్సలు నిల్వ ఉండవు. అలాంటప్పుడు ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ లేదు అంటే స్టీల్ డబ్బా అయినా పర్లేదు, తీసుకొని ఆ పూలన్నీ వేసేసి మధ్య మధ్యలో టిష్యూ పేపర్ అయినా లేదు అంటే నార్మల్ న్యూస్ పేపర్ అయినా లేదు అంటే నార్మల్ నోట్బుక్ పేపర్ అయినా సరే అందులో పెట్టి మనం పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో వన్ మంత్ లేదా ట్వంటీ డేస్ అయినా కంపల్సరీగా ఉంటాయండి, అస్సలు పాడవు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పూజ కోసం ఇలాంటి ఆయిల్ వాడుకుంటూ ఉంటాం కదా డబ్బాలు, ఇట్లా ఆయిల్ వంచి దీపం పెట్టిన తర్వాత ఎంతో అంత ఆయిల్ అయితే పక్కన కారుతూ ఉంటుంది. నెక్స్ట్ టైం మనం దీపం పెట్టేటప్పుడు అది అంతే చేతులకు ముట్టుకుంటూ ఆవుతూ ఉంటుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. లేదు అంటే అగ్గిపెట్టి అలా పట్టుకున్నప్పుడు మెత్తగా అయిపోతూ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న చిట్కా చేయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని చుట్టూ చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసారంటే ఆయిల్ వచ్చినా సరే నెక్స్ట్ అది పీల్ చేసుకుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో కొంచెం దూరం నడిచినా సరే అలసట, ఆయాస అని చెప్పి మోకాళ్ళ నొప్పులు అంటుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రెమెడీ చేసుకొని వీక్లీ టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ తాగారంటే మనకి కొంచెం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బయట టాబ్లెట్స్ ఇవి వాడకుండా ఏం లేదండి, బెండకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని నీట్గా వాష్ చేసి కట్ చేసి ఇట్లా ఒక గ్లాస్లో పెట్టి నైట్ అంతా పెట్టి ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మనం ఆ వాటర్ తాగామంటే చూసారు కదా ఎలా ఉందో, గుజ్జు తగ్గిపోయింది అని వింటుంటారు, అది దీనిలో ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏ ఆకుకూరలైనా సరే వాష్ చేసుకునేటప్పుడు ఎక్కువ నీళ్ళు పట్టుకోవాలి. మనం ఏ గిన్నెలో కడిగినా సరే అప్పుడు ఆకుకూర అంతా పైకి వచ్చి ఇసుక అనేది కిందకు ఉంటుంది. ఇలా కాటన్ మీద కాటన్ క్లాత్ మీద ఆరబెట్టామంటే చక్కగా ఉంటుంది.